Sampoornesh Babu పరిచయం అక్కర్లేని పేరు. కామెడీలో తనకంటూ ప్రత్యేకమైన మార్క్ క్రియేట్ చేసుకున్నారు. ఇన్స్టా, ఫేస్బుక్, యూట్యూబ్ ఏది ఓపెన్ చేసినా ట్రోల్స్, మీమ్స్ రూపంలో ఎప్పుడూ కనిపిస్తూనే ఉంటారు. ఆయన యాక్ట్ చేసిన హృదయకాలేయం సినిమా మీమర్స్కు ఆయుధంగా మారిందంటే అర్థం చేసుకోవచ్చు మనోడి యాక్టింగ్ స్కిల్. ఆ ఒక్క మూవీతో ఓవర్ నైట్ స్టార్ అయిపోయాడు. అయితే ఈ మధ్య సంపూర్ణేష్కు సరైన హిట్ పడటం లేదు. గెస్ట్ రోల్స్లో తప్పితే ఫుల్ లెంత్ మూవీలో యాక్ట్ చేయటం లేదు. ఇప్పుడు సోదరా అంటూ పలకరించబోతున్నాడు. ఇంత క్రేజున్న సామాన్యుడిలాగే బతుకుతుంటాడు సంపూర్ణేష్ బాబు. ఆర్టీసీ బస్సులో ట్రావెల్ చేస్తూ సొంత ఊరు నుంచి హైదరాబాద్కి వచ్చి సినిమా షూటింగ్లు చేసి వెళ్తుంటాడు. ఆయన కుటుంబం కూడా అంతే సింపుల్గా ఉంటుంది. ఇప్పటికీ సంపూర్ణేష్ భార్య మిషన్ కుడుతూ ఉంటారు. ఇక ఆయనకు ఇద్దరు ఆడపిల్లలు కాగా ఒకరు ఇంజనీరింగ్, మరొకరు ఇంటర్ చదువుతున్నారు. సంపూర్ణేష్ అసలు పేరు నరసింహాచారి కాగా ఇప్పటికీ ఆయన కుటుంబం, కూతుళ్ళు, నరసింహాచారి మామూలు మనుషుల్లాగే ఉంటారంటే వాళ్ళ సింప్లిసిటీ అర్థం చేసుకోవచ్చు. ఇక అటు ఈ మధ్య ఆయన నాలుగైదేళ్లు సినిమాల్లో కనిపించలేదు. దీంతో ఆయనకు ఆరోగ్యం బాగుండటం లేదని, ప్రమాదంలో ఉన్నారంటూ చాలా ప్రచారం జరిగింది. దీనిపై సంపూర్ణేష్ బాబు క్లారిటీ ఇచ్చారు. ఇందులో ఎలాంటి నిజం లేదని, ఈ నాలుగేళ్ల గ్యాప్లోనూ సినిమాలు చేశానని, అయితే అనుకున్న సమయానికి రిలీజ్ కాకపోవడంతో అలాంటి ప్రచారం వచ్చిందని, తనకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేవని క్లారిటీ ఇచ్చారు. దీంతో ఈ ప్రచారానికి ఎండుకాడు పడినట్లయింది.